Hi friends, నేను మీ సౌమ్యని. Welcome back to our channel Varshu collections and vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. లాస్ట్ 1 వీక్ 10 డేస్ బ్యాక్ అయితే కార్తీక మాసం లాస్ట్ వారంలో శనివారం రోజున ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు మా తమ్ముడు వాళ్ళు. సో మేము కూడా వెళ్ళి ఆ వ్రతంలో మేము కూడా కూర్చున్నాం అనమాట. ఆల్మోస్ట్ 4th 5th time నేను కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతంకి అటెండ్ అవ్వడము. కానీ లాస్ట్ టైము మేము కూడా కూర్చునే ఛాన్స్ వచ్చింది. అదైతే నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే మా తమ్ముడు వాళ్ళతో పాటు మేము కూడా వ్రతం చేసుకోవడం అనేది చాలా సంతోషంగా అనిపించింది. నేనైతే కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను పోస్ట్ చేద్దామని చెప్పి. దగ్గర దగ్గర చుట్టాలందరినీ పిలుచుకున్నాము. నాకైతే ఇద్దరు తమ్ముళ్ళు, పెద్దవాడు చిన్నవాడు. ఈ పింక్ కలర్ శారీ కట్టుకున్న తనేమో మా మరదలు పెద్దామ, నెక్స్ట్ గ్రీన్ కలర్ ఏమో మా చిన్న మరదలు అనమాట. వాళ్ళ అమ్మ వాళ్ళని, మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ, అంటే హైదరాబాద్లో కొంచెం దగ్గర రిలేషన్స్ ఉన్న వాళ్ళందరినీ పిలిచారనమాట మా అమ్మ వాళ్ళు. ఆల్మోస్ట్ అయితే కూడా 40 to 50 members అయ్యారు వ్రతానికి. కానీ చాలా బాగా హ్యాపీగా అనిపించింది. ఉన్నంతలో చాలా బాగా చేసుకున్నాము. అదే రోజు శనివారం అవడంతో మా మరదలు సప్త శనివార వ్రతం అయితే స్టార్ట్ చేసిందనమాట. ఆ రోజు శనివారం అవడంతో కూడా తనకి బాగా కలిసి వచ్చింది. తన సంకల్పం ఏదైతే ఉందో నెరవేరాలి అని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. పంతులు గారు అయితే ఎలాగో అది సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి అయితే వచ్చారు కదా, అలానే సప్త శనివార వ్రతం కథ కూడా చదివి మాకు అందరికీ వినిపించారు. ఎలా చేయాలి ఏంటి అనేది కూడా మనకు తెలియని కొన్ని విషయాలు వివరంగా చెప్పారనమాట. అదైతే చాలా బాగా అనిపించింది. ఇంకా అందరం కలిసి హారతులు ఇవ్వడము అవన్నీ చేసాము. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇప్పటికీ నేను 4-5 సార్లు సత్యనారాయణ స్వామి వ్రతానికి అయితే అటెండ్ అయ్యాను. లాస్ట్ వీక్ అంటే కార్తీక మాసం అయ్యే టైంలో మేము కూడా మా తమ్ముడు వాళ్ళతో వ్రతం చేసుకోవడం అనేది చాలా ఆనందాన్ని కలిగించింది నాకు కూడా. కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను యాడ్ చేస్తాను చూడండి, ఎలా చేసుకున్నాము ఏంటి అనేది. నెక్స్ట్ సండే రోజు వచ్చేసి మేమందరము యాదగిరిగుట్టకు బయలుదేరాము. మా చిన్న తమ్ముడు వాళ్ళ పాపకి పుట్టు వెంట్రుకలు తీపించడానికి అని చెప్పి యాదగిరిగుట్ట వెళ్తున్నాము. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా మేనత్త వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా నాన్న వాళ్ళ అక్క అనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉన్నారు, మేము ఉన్నాము, మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీస్ రెండు, మా అమ్మ వాళ్ళు, అట్లా అందరం మళ్ళీ అంటే ఒక 20 మెంబర్స్ ప్లస్ అయ్యాము అందరము. ఒక 4-5 కార్స్ తీసుకొని వెళ్ళాము. వెళ్ళే దారిలో వచ్చేసి ఇక్కడ ఒక హోటల్ లాగా ఉందన్నమాట, అక్కడ ఆగాము. ఇంకా పిల్లలు ఉన్నారంటే తప్పదు కదండి, హాల్ట్ అయితే కంపల్సరీ. ఇంక పిల్లలందరూ జ్యూస్ తాగుతాము అని చెప్తే ఆగామన్నమాట. ఇంకా టీ తాగేవాళ్ళు టీ, జ్యూస్ తాగేవాళ్ళు జ్యూస్, అట్లా ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. అందరూ కలిస్తే అంతే. ఇంకా మా దగ్గర బాగా అందరూ కలిసినప్పుడు ఎటో ఒకటు సడన్ ప్లాన్స్ అయితే వేస్తూ ఉంటారు. ఇది సడన్ ప్లాన్ ఏం కాదు, కొంచెం ప్లాన్ చేసిందే, కాకపోతే టైమింగ్స్లో చేంజ్ అనమాట. మార్నింగా నైటా అట్లా ఇట్లా అని చెప్పి ముందు రోజు మార్నింగ్ వెళ్దామా లేకపోతే ఈ ఆఫ్టర్నూన్ వెళ్దామా అంత డిస్కషన్ అయిన తర్వాత మేము సండే రోజు మార్నింగ్ అయితే బయలుదేరాము. ఆల్మోస్ట్ మేము బయలుదేరేసరికి 10 o'clock అట్లా అయినట్టుంది.
మేము మొత్తం బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసుకొని ఇంకా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట అందరం. ఫస్ట్ ఫస్ట్ మేము వెళ్ళేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ సురేంద్రపురి పక్కనే ఉన్న ఆర్యవైశ్య సత్రానికి అయితే వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళి ముందు రూమ్స్ బుక్ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయాము.
మేమైతే ఆల్మోస్ట్ 6 to 7 years అయ్యి ఉండొచ్చండి యాదగిరిగుట్టకు వెళ్ళి. లాస్ట్ టైం అంటే కరోనాకి ముందు, మా అనిరుద్ పుట్టక ముందు వెళ్ళామన్నమాట యాదగిరిగుట్టకి. అప్పుడు కన్స్ట్రక్షన్ అంతా అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఇప్పుడు మేము వెళ్ళిన సత్రం కూడా కొత్తదన్నమాట, ఈ మధ్యలో కట్టిందే అంట. సురేంద్రపురి పక్కకే ఉంది. ఇక్కడికైతే వెళ్ళి ముందు రూమ్స్ అవి అన్నీ బుక్ చేసేసుకొని భోజనాలు అవన్నీ చేసామన్నమాట. కాస్త రెస్ట్ తీసుకున్నారు అందరూ. ఎందుకంటే మాకు కొంచెం దర్శనానికి కూడా కొంచెం టైం ఉంది, ఈవినింగ్ టైంలో అట్లా వెళ్దాం, పిల్లలు అందరూ ఉన్నారు కదా అని చెప్పి కొంచెం టైం తీసుకున్నాం మేమే. ఎట్లాగో ఈరోజు నైట్ ఇక్కడే స్టే చేస్తాం కదా అన్నట్టు కూడా మేము కొంచెం లేట్ చేసాము. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ భోజనాలు చేసి మన వీడియోలో వ్లాగ్ కోసం అందరూ హాయ్ అని చెప్పి చేతులు ఊపుతున్నారు చూడండి. మా వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ఇట్లా వీడియోస్ పెడుతుంటే. లాస్ట్ టైం కూడా నేను పెనుగొండకి వెళ్ళినప్పుడు వీడియో పెట్టాను కదా, చూసి అరే భలే బాగా పెట్టావు, గుర్తుగా బాగుంటుంది ఎప్పుడన్నా చూడ్డానికి కూడా, ఎప్పుడు తీసావో ఎట్లా తీసావో అని అడుగుతున్నారు అనమాట. కొన్ని కొన్ని ఏంటంటే వాళ్ళకి తెలియకుండా కొన్ని క్లిప్స్ అయితే తీస్తూ ఉంటాను. ఇక్కడ వీళ్ళందరూ ముచ్చట్లు పెడతా ఉన్నారు చూడండి. మా మేనత్త, మా అమ్మ, పక్కకున్న ఆమె కూడా మేనత్తే అవుతుంది అనమాట నాకు వరుసకి. ఇలా అందరూ ఏయో ముచ్చట్లు పెడుతున్నారు, అంటే ఎప్పుడు వెంట్రుకలు తీపించాలి, ఎట్లా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి ఏంటి అని ఇంకా డిస్కషన్ అనమాట అందరూ. ఇంకా అంత అయిన తర్వాత మనం ఇంకా గ్రూప్ ఫోటో దిగడం అయితే మర్చిపోకూడదు కదా. ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఫోటో అనేది, ఫోటో దిగినప్పుడు అలా అనిపిస్తుంది కానీ తర్వాత చూసుకున్నప్పుడు ఎప్పుడన్నా అరే మనందరం కలిసి వెళ్ళాం కదా అని ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది కదండి. ఇక్కడ చూడండి మా బుజ్జి పాప, మా చిన్న తమ్ముడు వాళ్ళ చిన్న పాప అనమాట. ఇప్పుడు వీళ్ళ అక్కకే మేము పుట్టెంటుకలు తీయించడానికి అని చెప్పి యాదగిరిగుట్టకి వెళ్ళాము. తాత నానమ్మతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది. 4 మంత్సే కానీ మెడల్ మాత్రం భలే నిలబడుతుంది, గట్టిగా ఉంది, స్ట్రాంగ్ బేబీ అనమాట మా ఇషిక తన పేరు. ఇప్పుడు ఈ పింక్ కలర్ డ్రెస్ వేసుకొని చూసారా మా బుడ్డది, ఇప్పుడు ఆ ఊగే పిల్లకే అనమాట మనం తీయించాల్సింది. <laughs> దాని పేరు అయితే శృతిక, వాళ్ళ చెల్లి పేరు ఇషిక, వాళ్ళ అక్క పేరు ప్రీతిక. రైమింగ్లో పెట్టారనమాట అక్క చెల్లెళ్ళ పేర్లు అందరూ కూడా భలేగా ఉన్నాయి కదండి పేర్లు, మీకు కూడా నచ్చాయా?
చూసారు కదా, ఇదైతే పార్ట్ 1 అనమాట. వీడియో లెంత్ అవుతుందని చెప్పి ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel. Thank you.